ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తజనం పోటెత్తుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. అమ్మవారి చల్లని దీవెనల వల్ల భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక వంద సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. వీఐపీ దర్శనాల సమయంలో సామాన్య భక్తుల దర్శనాలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు.
ఘనంగా ఇప్పుడే చేశాం. దీని తర్వాత ఇక్కడ అమ్మవారు శ్రీ ఉజ్జయిని మహంకాళి గారు ఉత్సవం, ఇక్కడ బోనాల ఉత్సవం కంప్లీట్ చేశాం. చాలా ఈసారి మార్పులు వచ్చినాయి. మహిళలకు ప్రత్యేకంగా వృద్ధులకి మహిళలకు ఎన్నో సౌకర్యాలు మేము ఈసారి ప్రొవైడ్ చేశాం. ఈ మొత్తం మీరు చూసుంటారు, క్రితం సంవత్సరంకి ఈ సంవత్సరంకి మార్పు మీరు చూసుంటారు. లాస్ట్ ఇయర్ నేను ఒక సామాన్య భక్తురాల్లాగా క్యూలో నుంచుని ఈ గుడికి రావడం బోనాలు ఫెస్టివల్లో జరిగింది. అప్పుడున్న పరిస్థితి, అప్పుడున్న ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరం లేవు. ఇది రేవంత్ అన్న సర్కార్ మూలంగా, ఆయన మన మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మూలంగా, ఆయన మాకు చూపించిన మార్గదర్శనం చేసిన దాని మూలంగా, ఆయన ఇచ్చిన గైడెన్స్ మూలంగా మేము ఈ పర్ఫార్మెన్స్.
ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. వంద సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. వీఐపీ దర్శనాల సమయంలో సామాన్య భక్తుల దర్శనాలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు అధికారులు. ఇక ఒకసారి మహంకాళి అమ్మవారి వద్దకు మనం కూడా వెళదాం. అక్కడి నుంచి మా కొలీగ్ షీలా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. షీలా, ఏమిటి ఏమంటున్నారు తెలుగింటి ఆడపడుచులు? అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఈ తెల్లవారుజాము నుంచే భక్తులంతా కూడా, ముఖ్యంగా మహిళా భక్తులు, ఆ వాళ్ల కోలాహలం నెలకొనుంది. తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో వేచి ఉన్నారు. సజావుగా జరుగుతున్నాయా మొత్తం దర్శనాలన్నీ కూడా?
యా యా అవును రమణ, ముఖ్యంగా hmtv ప్రేక్షకులందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే సికింద్రాబాద్ ఉజ్జయిని మహాంకాళి అమ్మవారి బోనాలు అంటే కూడా అందరికీ చాలా ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఈ అమ్మవారి మహిమ కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులు వస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, బోనాలు సమర్పించడానికి ఉదయం ఐదు గంటల నుంచే చాలా పట్టు వస్త్రాలతో రెడీ అయి కుటుంబ సమేతంగా వస్తున్న దృశ్యాలు మనం hmtv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం. సో ఉదయం నుంచి ఏం జరిగింది అన్న విషయాలు ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఉదయం పొన్నం ప్రభాకర్ మంత్రి కుటుంబ సమేతంగా సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పించడం జరిగింది. తర్వాత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే తెలంగాణ సీఎం గా మొదటిసారి ప్రమాణం చేసిన రేవంత్ రెడ్డి గారు కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది రమణ, అంటే అమ్మవారికి ఎంత ప్రాముఖ్యత ఉంది, ఎంత చరిత్ర ఉంది, ఎంత మహిమాన్వితమైన అమ్మవారు అని చెప్పేసి. సో సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారి మహంకాళి బోనాలైతే అంగరంగ వైభవంగా ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. అండ్ ఏర్పాట్ల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే రద్దీ అనేది మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ క్రౌడ్ ని మేనేజ్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనం రైట్ సైడ్ రెండు క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది అండ్ లెఫ్ట్ సైడ్ కూడా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. బోనాలు సమర్పించే వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఈ క్యూ లైన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకించి సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారి బోనాలు సమర్పించడానికి చాలా కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి బోనాలు సమర్పించే క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతారనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే లేచి అమ్మవారికి ఇష్టమైన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బోనాన్ని సమర్పించడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది బెల్లపన్నం సమర్పిస్తూ ఉంటారు, కొంతమంది పెరుగన్నం సమర్పిస్తూ ఉంటారు, కొంతమంది ఆకుకూర అన్నంతో అమ్మవారికి బోనాలు సమర్పించే దృశ్యాలు మనం చూస్తూ ఉంటాం. సో కేవలం ఆ తెలుగు రాష్ట్రాల నుంచి బోనాలు చూడడానికి వచ్చే వాళ్ళే కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ మనతో పాటు భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ కన్నా నుండి.
ఎన్ని సంవత్సరాల నుంచి తీస్తున్నారు మీ పెళ్ళి సంవత్సరాలు అవుతుంది?
నా పెళ్ళి నుండి వస్తున్నా. నా పెళ్ళై ముప్పై రెండు సంవత్సరాలు అయింది.
ముప్పై రెండు సంవత్సరాల నుంచి తీస్తున్నా.
అప్పటి నుండి వస్తున్నా.
ఓకే, ఎట్లా అనిపిస్తూ ఉంటదంటే ప్రతి సంవత్సరం బోనం తీయడం?
మంచిగా అనిపిస్తుంది మాకు. ఎప్పుడు వస్తుంది బాంకలమ్మ పండుగ అనిపిస్తుంది.
ఓకే, మీ తర్వాత పిల్లలకు కూడా మీరు తెలియజేస్తున్నారా బోనం అంటే ఏంటి అని?
ఆ అగో మా కూతురు కూడా వచ్చింది ముంగట చెయ్యాలి.
నెక్స్ట్ ఆమె
ఆ ఇంకా వాళ్ళ ఇంటికాడ వాళ్ళు చేసుకుంటారు కదా అత్తగారి ఇళ్ళలో పోయినాక అట్లా.
ఏర్పాట్లు ఎట్లున్నాయి?
బాగున్నాయి అమ్మ.
ప్రతి సంవత్సరం మంచిగా అవుతున్నాయా?
ఆ మంచిగా చేస్తారు ప్రతి సంవత్సరం.
ఓకే, సో ఏర్పాట్ల గురించి కూడా భక్తులు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు బోనాలు?
మేము పదిహేను సంవత్సరాల కాంచెలు వస్తున్నాం.
అవునా?
అన్ని మంచిగా జరుగుతున్నాయి. అమ్మవారి దయ వలన పిల్లలం మేము మంచిగా ఉన్నాం.
ఎంత మహిమగల అమ్మవారని చెప్పుకుంటూ ఉంటారు కదా, ఎంత మహిమ ఉంటుంది అమ్మవారికి?
ఎంతంటే చెప్పలేనంత మహిమ గల తల్లి. ఏదన్నా అనుకుంటే కరెక్ట్ అవుతుంది. ఆ తల్లికి రాంది మా ఎంత సుస్తున్నా కూడా రాకుండా ఉండం.
ఓకే
ఎందుకంటే మా కోరికలు తీరుస్తుంది కాబట్టి తప్పకుండా ఆ తల్లిని దర్శనం చేసుకుంటాం.
ఓకే,
ఆ తల్లి మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంచుతుంది పిల్ల పాపలతోటి సంతోషం.
సో యువత కూడా ప్రత్యేకించి అమ్మవారికి బోనం సమర్పించడానికి వస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, కేవలం పెద్దవాళ్ళు మాత్రమే కాదండి, యువత కూడా వాళ్ళు తెలియజేస్తున్నారనమాట. అమ్మ, మీరు ఇంత చిన్న ఏజ్ లోనే బోనం ఎత్తుకుంటూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉంది.
ఇది ఎన్నోసారి మీరు బోనం తీయడం?
It's second time.
Second టైమా? ఓకే, ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఇట్లా అమ్మవారి లాగానే మీరు కూడా?
అంటే అమ్మవారు ఉన్నట్టు అనిపిస్తుంది.
అవునా?
ఉమ్, ఆమె నమ్మకం, బరువు అని అన్నం ఏం లేదు, అమ్మవారి మీద నమ్మకం ఉంటే చాలు.
బరువు అని మీద ఎంత దూరం నుంచి తీసుకొస్తున్నారు?
ఆ, నా గాంధీనగర్ ట్యాంక్ బండ్.
నడుచుకుంటూ వస్తున్నారు అక్కడ నుంచి?
ఆహా, ఆటో వచ్చిన.
ఆటో వచ్చి అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు అనమాట.
ఉమ్, అవును.
ఏమేమి తీసుకెళ్తున్నారు మీరు బోనంలో?
అన్నం ప్రసాదం అంతే అమ్మవారికి ఎక్కించేది.
ఓకే, ఎంత మహిమగల అమ్మవారని మీరు కోరుకు అనుకుంటున్నారు?
ఉమ్. మహిమల గల అమ్మవారు అంటే చాలా మంచి అమ్మవారు, అందరిని మంచిగా చూసుకుంటుంది, కాపాడుతుంది, అంత మంచిగా చేస్తుంది అమ్మవారు. ఇంకేం కావాలా?
Thank you. So చూస్తున్నాం కదా, కేవలం ఇప్పుడున్న వాళ్ళు మాత్రమే కాదు, కొత్తగా వచ్చే యువతరానికి కూడా అమ్మవారి బోనానికి సంబంధించి విశిష్టత తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు మాత్రమే కాదు, మన తర్వాత తరాలకి కూడా అమ్మవారి విశిష్టత తెలియజేయాలి అనే ఉద్దేశంతో. సో నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు రమణ. కొంతమంది ఆ, బెల్లపన్నం సమర్పిస్తూ ఉంటారు, కొంతమంది ఏమో అన్నం సమర్పిస్తూ ఉంటారు, కొంతమంది పెరుగన్నం సమర్పిస్తారు. బెల్లపు శాఖ మాత్రం తప్పకుండా పెడతారనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం కా ఈ సంవత్సరం మాత్రమే కాదు, ప్రతి సంవత్సరం కూడా వర్షాలు వచ్చినప్పుడు మనకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి డయేరియా కానీ, లేకపోతే జ్వరాలు కానీ, ఇట్లా వామిటింగ్స్ కానీ అవుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా ఏవి అవ్వకుండా మమ్మల్ని రక్షించాలి అని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటూ బోనం సమర్పించడం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో చూసాం కదా, ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారు ఏ విధంగా అయితే రెడీ చేస్తారో అంతే ఆ, అందంగా వీళ్ళు కూడా రెడీ అయ్యి అమ్మవారిని బోనం తీసుకొచ్చిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, బోనాలు సమర్పించడానికి వస్తూ ఉన్నారు. సో ఏర్పాట్లకు సంబంధించి అయితే ఇప్పటి వరకు భక్తులు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ పోలీస్ బందోబస్తు కూడా చాలా బాగుంది. అండ్ మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. ఈ ఏరియాలో ఈ రోజు వచ్చే వాళ్ళకి మేబీ తెలియకపోతే మనం చెప్పడం కూడా వెరీ ఇంపార్టెంట్. మామూలుగానే సికింద్రాబాద్ ఏరియాలో అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆంక్షలు ఉంటాయి. సో ఈ బోనాలకు సమర్పించి ప్రత్యేకంగా ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి టూ కిలోమీటర్స్ రేడియస్ లో అంతా కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించి వెళ్తే బెటర్. ఎందుకంటే అందరూ కూడా బోనాలు దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి సమర్పించే వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఉండడానికి అండ్ వెహికల్ పార్కింగ్ చేసేయడానికి, శాంతి భద్రతల నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Hi, Secunderabad. Approximate twenty five years. Yes, చాలా బాగుంటది ఎవ్రీ టైం. యా, అనిపిస్తుంది. ఇది ఇంకా బోనం కాదు, సాక. సో రెండిట్లో వాటర్ ఉంటాయి, వాటరే ఉంటాయి. అది ఆచారం ప్రకారం ఫ్యామిలీ వచ్చే దాని ప్రకారం వాటర్ ఉంటాయి. కింద వాటర్ ఉంటాయి, పైన కూడా వాటరే ఉంటాయి. యా, అలవాటు అయిపోయింది ఇంకా. లైక్ ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ ఎత్తుకున్నాను కదా, సో అలవాటు అయిపోయింది.
ఏర్పాట్లకు సంబంధించి ఎలా ఉన్నాయి?
ఆ, చాలా ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం బెటర్, కానీ ప్రీవియస్ గా చాలా బాగాలేకపోతుంది. ఇప్పుడు కొంచెం బెటర్ అయ్యాయి, సెక్యూరిటీ కానీ లైన్ లైన్స్ కానీ.
మీకంటే సెపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేశారు కదా.
అది ఉండే, ఎప్పటి నుంచో ఉండే, బట్ ఇంకా కొంచెం డెవలప్ చేశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక. So we are happy.
అమ్మా, ఎక్కడ నుంచి వస్తున్నారు మీరు?
మేము మేడ్చల్ నుండి వస్తున్నాం.
అవునా, ఎన్ని ఇయర్స్ నుంచి తీస్తున్నారు?
మేము పది సంవత్సరాల నుండి తీస్తున్నాం ఇక్కడ. అమ్మవారు చాలా భ- భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మవారు కరుణించేది చాలా బాగుంటది.
ఓకే, సో చూసాం కదా రమణ, మొత్తానికైతే ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులు ఆనందోత్సాహాల నేపథ్యంలో అమ్మవారికి బోనాలు సమర్పించడానికి చాలా ప్రదేశాల నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. సో ప్రత్యేకించి ట్రాఫిక్ ఆంక్షల గురించి నేను చెప్పడం జరిగింది కదా. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి చుట్టూ దాదాపుగా టూ కిలోమీటర్స్ రేడియస్ లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా అవి కొంచెం మైండ్ లో పెట్టుకుని ఇటు సైడ్ వస్తే better.
Okay, thank you Sheela.